బ్రేకింగ్ చూస్తున్నాం. కేంద్ర జలశక్తి మంత్రి సీఆర్ పాటిల్ తో సీఎం రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమావేశమయ్యారు. ఏపీ ప్రభుత్వం నిర్మించ తలపెట్టిన బనకచర్ల ప్రాజెక్టుపై తెలంగాణ ప్రభుత్వం తరపున అభ్యంతరాలను తెలియజేశారు. జలశక్తి మంత్రితో సుమారు గంటకు పైగా సమావేశం సాగగా బనకచర్ల ప్రాజెక్టుతో తెలంగాణ ఏ విధంగా నష్టపోతుందో వివరించారు. బనకచర్ల ప్రాజెక్టు వల్ల ఎగువ రాష్ట్రమైన తెలంగాణ గోదావరి జిల్లాలో వాటా కోల్పోతుందని కేంద్ర మంత్రికి తెలియజేశారు. తెలంగాణ రైతాంగ ప్రయోజనాలే తమ ప్రాధాన్యమని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. గత ప్రభుత్వం తప్పిదాల వల్ల జరిగిన నష్టాన్ని Congress ప్రభుత్వం అడ్డుకుంటుందని కూడా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఎట్టి పరిస్థితిలో బనకచర్ల ప్రాజెక్టుకు అంగీకరించే పరిస్థితే లేదని కూడా ఉత్తమ్ స్పష్టం చేశారు. రైట్, ఇక జలశక్తి మంత్రితో సుమారు గంటకు పైగా రేవంత్ రెడ్డి అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి సమావేశమయ్యారు. బనకచర్ల ప్రాజెక్టు విషయంలో కూడా అభ్యంతరాలను వ్యక్తం చేశారు. తెలంగాణ ప్రభుత్వం తరపున ఈ అంశానికి సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ సిద్ధంగా ఉన్నారు. కళ,
దీపిక, దాదాపు మనకు ఏదైతే ఇక్కడ ప్రాజెక్టుకు తెలంగాణ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఒక ప్రధానమైనటువంటి చర్చ నేషనల్ మీడియా వేదికగా అనుకోవచ్చు, దేశవ్యాప్తంగా కూడా ఇదే ప్రధానంగా దాదాపు ఒక 2-3 రోజుల నుంచి కూడా వినిపిస్తున్నటువంటి అంశం. ఈ అంశం ఈరోజు దేశ రాజధానికి కూడా చేరుకున్నది. అయితే ముఖ్యంగా తెలంగాణ ముఖ్యమంత్రి తర్వాత అటు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఇక్కడికి ఢిల్లీకి చేరుకోవడం జరిగింది. ఇక్కడ ఏదైతే మార్నింగ్ ఇక్కడికి ఢిల్లీకి చేరుకోవడము సీఎం రేవంత్ రెడ్డి, తర్వాత వెంటనే ఏదైతే జలశక్తి కేంద్ర మంత్రికి సంబంధించినటువంటి సీఆర్ పాటిల్తో దాదాపు గంట సేపు సమావేశమయ్యారు. మనకు ఈ ప్రాజెక్టుకు సంబంధించినటువంటిది ఏదైతే ప్రధానమైనటువంటి అంశం అటు అన్ని రాష్ట్రాల అన్ని అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశము, దాదాపు ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అంశము. ఈ దీనిపై అంటే గత వారం కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి వచ్చి ఏదైతే ప్రాజెక్టుకు సంబంధించిన అంశాన్ని కూడా ప్రధానంగా దీనిపై కూడా ఒక లేఖ కూడా అందించడం జరిగింది. ఇదే ప్రధానంగా కూడా నిన్న ఏదైతే అఖిలపక్ష సమావేశం కూడా అటు హైదరాబాద్లో కూడా జరిగినటువంటి సందర్భం. అయితే ఏదైతే ఈ ప్రాజెక్టుకు సంబంధించింది ముఖ్యంగా అటు తెలంగాణ నష్టపోతుంది అన్నటువంటిది ప్రధానంగా ఇక్కడ ఈ అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించడం జరిగింది. అయితే ఈ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి బంకచెర్ల ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఏదైతే ఉందో అఫెక్స్ కౌన్సిల్ సమావేశము మనకు 2016 21 మనకి జూన్ 6 అంటే 21 2016లో అఫెక్స్ కౌన్సిల్ సమావేశం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అటు తెలంగాణలో ఉన్నటువంటి గత ప్రభుత్వము రెండు ప్రభుత్వాల మధ్య జరిగినటువంటి ప్రధానమైనటువంటి చర్చే ఇప్పుడు ఈ ప్రధానంగా ఈ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ రాష్ట్రాల రెండు రాష్ట్రాల మధ్య కీలకమైనటువంటి చర్చలకు దారితీసిందని చెప్పవచ్చు. కౌన్సిల్ సమావేశంలో అప్పుడు ఏదైతే ప్రాజెక్ట్ అంటే 3000 టీఎంసీల వాటరు వృధాగా పోతుంది, దాంట్లో రాయలసీమకు సంబంధించినటువంటి ఏదైతే వాటర్ను ఉపయోగించుకునే విధంగా అప్పుడు ఉన్నటువంటి ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము 400 ఏదైతే టీఎంసీ వాటర్ ఉపయోగించుకునే విధంగా అప్పుడు అంటే కేసీఆర్ తర్వాత జగన్మోహన్ రెడ్డి మధ్యలో జరిగినటువంటి చర్చలే అప్పటి నుంచి ఏదైతే ఒక ఒప్పందానికి రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ బంకంచెర్ల ప్రాజెక్టుకు సంబంధించినది అంటే ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి. ఆ పలు విధాలుగా కూడా చాలా సందర్భాల్లో ఈ ప్రాజెక్టుకు ముందుకు తీసుకెళ్లే విధంగా కూడా అటు రైతులు కూడా చాలాసార్లు కూడా ఆందోళన చేశారు. ఇక్కడ మరొకటి ఏంటంటే ప్రభుత్వం మారింది. ఇప్పుడు ఆ ప్రభుత్వంలో మారిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతం కూడా ఆ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో అటు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పలుమార్లు కూడా ఇక్కడ మంత్రికి కూడా కేంద్ర మంత్రికి కూడా లేఖలు కూడా ఇవ్వడం జరిగింది. దీనిపై ఏదైతే ముఖ్యంగా మనకు సిఆర్ పాటిల్కి సంబంధించినటువంటిది గత సమావేశంలో కూడా అంటే గత సమావేశము సీఎం రేవంత్ రెడ్డి తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి జరిపినటువంటి ఈ ఒక లేఖ నివేదికను కూడా ఇచ్చిన సందర్భంలో కూడా చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏదైతే ప్రాజెక్టులకు సంబంధించినటువంటిది ఫైల్స్ కూడా ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో దీనికి సంబంధించినటువంటిది దీని వలన తెలంగాణకు తీవ్ర నష్టం జరుగుతుంది అంటూ కూడా తెలంగాణ వాదన వినిపిస్తుంది. దీనికి సంబంధించినటువంటిది ఏదైతే ఇప్పుడు కేంద్రంలో అంటే కేంద్ర ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అనుకూలంగా ఉంది కాబట్టి అక్కడ ఉండేటటువంటి ఏ ప్రాజెక్టు ఫైల్స్ పెట్టినా కూడా అవి వెంటనే అప్రూవల్ అవుతున్నాయి, వాటికి పర్మిషన్స్ వస్తుంది. దాని వలన ఇక్కడ తెలంగాణలో దిగువన ఉన్నటువంటి ఏదైతే ప్రాజెక్టులు ఉండో వీటికి తీవ్ర నష్టం జరుగుతుంది అంటూ కూడా తెలంగాణ ప్రభుత్వం చెప్తున్నటువంటి వాదన. మేము ఏదైతే కొత్తగా ప్రాజెక్టులు పెట్టామో ఆ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి అమలుకు కానీ పర్మిషన్స్ కానీ ఏది కూడా త్వరగా అమల్లోకి రావటం లేదు, పర్మిషన్స్ ఇవ్వటం లేదంటూ కూడా అటు నిర్మలా సీతారామన్ గారికి కానీ అటు పాటిల్ గారికి కానీ చాలా సందర్భాల్లో మేము విన్నవించాము. కానీ ఈసారి కూడా మేము ఇదే అంశాన్ని కూడా ప్రస్తావించాము అంటూ కూడా ఈరోజు ఏదైతే ప్రెస్ మీట్ వేదికగా చెప్పినటువంటిది ప్రధానమైనటువంటి అంశం. అంటే ఇక్కడ ఏదైతే కేంద్ర ప్రభుత్వము అమళ్లకు త్వరగా ఆంధ్రప్రదేశ్కి అమలు ప్రాజెక్టుల కొరకు అమలు చేస్తుంది, తెలంగాణకు మాత్రము లేట్ చేస్తుంది. దీని వలన రెండు తెలుగు రాష్ట్రాల్లో అంటే అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణకు కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రము చీవిల అంటే తీవ్రమైనటువంటి మనస్పర్ధలు వచ్చే విధంగా ఉంది ప్రస్తుతము అంటూ కూడా ఇదే అంశాన్ని కూడా నొక్కి చెప్పడం జరిగింది. అయితే ఏదైతే అపెక్స్ కమిటీ గత 2016లో జరిగినటువంటి అపెక్స్ కౌన్సిల్ సమావేశం జరిగినటువంటి కీలక ఒప్పందమే మూల కారణము. అప్పుడు గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలే అక్కడ ఏదైతే ఒప్పందం కుదిరిందో ఆ ఒప్పందంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది, దానిలో భాగంగానే తెలంగాణకు తీవ్ర నష్టం జరుగుతుంది అంటూ కూడా తెలంగాణ వాదన వినిపిస్తుంది. దీనిపై ఏదైతే గంటసేపు జరిగినటువంటి చర్చల్లో ఖచ్చితంగా అటు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణకు కానీ ఇద్దరు సీఎంలతో మరొకసారి కీలకమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేస్తాము, ఖచ్చితంగా తెలంగాణకు అన్యాయం జరపనివ్వము అంటూ కూడా కేంద్ర మంత్రి చెప్పారంటూ కూడా ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈరోజు ఉదయము ప్రెస్ మీట్గా వేదికగా చెప్పినటువంటి అంశం. అయితే ఏదైతే ఒకవేళ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ సరైనటువంటి మద్దతు కానీ తెలంగాణకు కానీ ఏదైనా నష్టం జరిగితే మీరు ఏ విధమైనటువంటి చర్య తీసుకుంటారో అన్నటువంటి ప్రశ్నకు మాత్రము ఖచ్చితంగా న్యాయపరంగా కూడా దీన్ని ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉంటామంటూ కూడా ఇక్కడ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పినటువంటి సందర్భము. Deepika.
Right, thank you Kala.